విత్తనములు చల్లడానికి కర్షకుడు వెళ్లాడు అతడు చల్లుతున్న సమయంలో కొన్ని విత్తనాలు దారి పక్కన పడి తొక్కబడ్డాయి ఆకాశ పక్షులు వాటిని తినివేశాయి మరికొన్ని విత్తనములు రాతి నేలను పడ్డాయి మొక్కలు ములిచినను చెమ్మలైనందున ఆ విత్తనములు ఎండిపోయాయి మరికొన్ని విత్తనములు ముళ్ల పొదలలో పడను ముళ్ల పొదలు వాటితో ములిచినందున వాటిని అణచివేశను ఇంకొన్ని విత్తనములు మంచి నేలను పడినవి ఆ విత్తనములు భరించాను విత్తనము దేవుని వాక్యం ద్రోవ ప్రక్కన పడిన విత్తనములు వారు వాక్యం వింటారు కానీ అపవారి వచ్చి వారి హృదయాల నుంచి సందేశాన్ని వారి వారిని రక్షణ పొందకుండా చేస్తారు రాతి నెలలను పడిన విత్తనములు ఎవరంటే వారు వింటారు సందేశాన్ని అంగీకరిస్తారు కూడా కానీ లేనందున కొంతకాలం మాత్రమే నమ్ముతారు ముళ్ల పొదలలో పడిన విత్తనాలు ఎవరనగా వారు వింటారు కానీ ఈ జీవన సంబంధమైన విచారముల చేతను ధనభోగముల చేతను అణచివేయబడి తద్వారా ఫలింపనివారు మంచి నేలను పడిన విత్తనాలు ఎవరనగా యోగ్యమైన మంచి మనసుతో వాక్యము విని హృదయములో భద్రపరచి దానిని అవలంబించి ఓపికతో ఫలించేవారు